లోక్సభ ఎన్నికలకు సంబంధించి తెలంగాణలో త్రిముఖ పోరు ఖాయం. వాస్తవానికి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లోనే ఈ పరిస్థితి రావాల్సి ఉంది. కానీ చివర్లో బీజేపీ చేతులెత్తేయడంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటీగా మారింది. చివరకు రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ గెలుపును తన్నుకుపోయింది. ఈ మూడు నెలల పాలనలో మంచి మార్కులు సాధించింది. ఈ నేపథ్యంలోనే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ టేబుల్ టాపర్గా నిలిచే ఛాన్స్ ఉందనే అంచనా వస్తుంది. అయితే మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? మూడు నెలల కిందటి వరకు తిరుగులేని ఆధిపత్యం చెలాయించిన ఆ పార్టీ ఇప్పుడు మూడో స్థానానికి పడిపోతుందని సర్వేలు చెబుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఏ బీజేపీ అయితే సాయం చేసిందో అదే బీజేపీ ఇప్పుడు రెండో స్థానానికి వచ్చింది. కారు పార్టీని వెనుకు నెట్టబోతుందన్న ప్రచారం సాగుతుంది. మరోవైపు చూస్తే తెలంగాణ రాజకీయాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. అదే బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు. బీఎస్పీ అంటే మాయావతి సారథ్యంలో ఉత్తరాదిన గట్టి ఓటు బ్యాంకు ఉన్న పార్టీ. అలాంటి పార్టీ తెలంగాణలో బీఆర్ఎస్ తో కలవడం సంచలనం రేపింది. బీఆర్ఎస్ మీద ఉన్న ప్రధాన విమర్శ దొరల పార్టీ అని. అంటే బడుగు బహుజన వర్గాల గలం వినిపించే బీఎస్పీకి పూర్తి భిన్నమైన పంద. సరే, రాజకీయంగా ఈ విమర్శలు ఆరోపణలు ఎలా ఉన్నా ఈ రెండు పార్టీల కలయిక ఆశ్చర్యకరమే. తెలంగాణలో మొన్నటి ఎన్నికల్లో పోటీకి దిగి ప్రభావం చూపలేకపోయింది బీఎస్పీ. స్వయంగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు rs praveen kumar పరాజయం పాలయ్యారు. ఇక బీఆర్ఎస్ హ్యాట్రిక్ హ్యాట్రిక్ అంటూ పరిగెత్తి ఓడిపోయింది. లోక్సభ ఎన్నికల్లోనూ ప్రభావం చూపుకుంటే ఆ రెండు పార్టీలు కష్టమే. ఈ పరిస్థితులే వారిని కలిసేలా చేశాయంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. తెలంగాణలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికలకు బీఎస్పీ అధినేత్రి మాయావతి ప్రచారానికి రాలేదు. మరి లోక్సభ ఎన్నికలకైనా ప్రచారం చేస్తారా? అందులోనూ బీఆర్ఎస్ తో పొత్తు కలిసిన నేపథ్యంలో KCR తో కలిసి వేదిక పంచుకుంటారా అనేది ఆసక్తికర ప్రశ్న. వాస్తవానికి మాయావతి బడుగు బలహీన వర్గాల ప్రజలకు పెద్ద ఆశాదీపం. ఆమె కదిలితే లక్ష మంది ఆలోచిస్తారు. కానీ యూపీ ఎన్నికల్లోనూ మాయావతి ప్రభావం చూపలేకపోతున్నారు. అతి పెద్ద రాష్ట్రంలో రెండు వేల ఏడులో సొంతంగా అధికారంలోకి వచ్చిన ఆమె ఆ తర్వాత క్రమంగా తెరమరుగయ్యారు. ఒకప్పుడు మధ్యప్రదేశ్, రాజస్థాన్లోనూ ప్రభావం చూపిన బీఎస్పీ ఇప్పుడు ప్రధాన పోటీదారు రేసులో లేదు. రెండేళ్ల కిందటి యూపీ ఎన్నికల్లోనూ మాయావతి చురుగ్గా వ్యవహరించలేదు. మరిప్పుడు తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో ప్రచారానికి వస్తారా లేదా అనేది చూడాలి. KCR తో మాయావతి వేదిక పంచుకొని బీజేపీ మోదీపై నేరుగా విమర్శలు చేస్తే అది జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారడం ఖాయం.